టీమిండియా విధ్వంసకర ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ కుమారుడు ఆర్యవీర్ సెహ్వాగ్ అరంగేట్రంలోనే అదరగొట్టేశాడు. తన అద్భుత ప్రదర్శనతో ఢిల్లీ జట్టుకు విజయాన్ని అందించాడు. దీంతో వీరేంద్ర సెహ్వాగ్ వారసుడిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు సోషల్ మీడియాలో. వినూ మన్కడ్ ట్రోఫీ రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా ఆర్యవీర్ సెహ్వాగ్ ఢిల్లీ తరఫున ఎంట్రీ ఇచ్చాడు. అయితే ఈ క్రమంలో కెప్టెన్ ప్రణవ్ పంత్తో కలిసి ఆర్యవీర్ స్కోరు బోర్డును పరుగులు పెట్టించారు. వీరిద్దరి ఇన్నింగ్స్ కారణంగా ఢిల్లీ ఇరవై ఓవర్లలోనే వంద పరుగుల మార్కును అందుకుంది. అయితే ఈ మ్యాచ్లో మొత్తంగా అరవై నాలుగు బంతులు ఎదుర్కొన్న ఆర్యవీర్ నలభై తొమ్మిది పరుగుల వద్ద అవుటయ్యాడు. త్రుటిలో అర్ధశతకం చేజార్చుకున్నాడు. అతడి ఇన్నింగ్స్లో నాలుగు ఫోర్లు, ఒక సిక్స్ ఉన్నాయి. మరోవైపు ప్రణవ్ పంత్ కూడా నలభై ఐదు బంతుల్లో ఐదు ఫోర్లు, ఆరు సిక్స్ల సాయంతో ఏకంగా డెబ్బై ఐదు పరుగులు సాధించారు. వీరిద్దరి అద్భుత బ్యాటింగ్తో ఢిల్లీని ఆరు వికెట్ల తేడాతో గెలిపించారు. అనంతరం వీరేంద్ర సెహ్వాగ్ కుమారుడిపై సోషల్ మీడియాలో ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు మాజీ క్రికెటర్లు.